హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem Vlogs. ఈరోజు వీడియోలో అయితే వినాయక చవితి స్పెషల్గా చాలా తొందరగా అయిపోయే ఫాస్ట్గా మనకి ఎప్పుడైనా ప్రసాదాలు చేసుకోవడానికి టైం లేనప్పుడు ఇలా ఫాస్ట్గా ఇన్స్టెంట్గా మనకి మోదకాలు తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ అనమాట. సో ఈ ప్రాసెస్ ఏంటో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం అయితే ముందుగా ప్యాన్ తీసుకొని అందులోకైతే ఒక మూడు మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యినైతే వేసుకోవాలి. ఈ స్వీట్కి నెయ్యి అనేది ఎక్కువగా ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుము, సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి తురుము లేకపోయినట్లయితే పచ్చి కొబ్బరి తురుమైనా వేసి కొంచెం అది రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. మీరు కప్ అనేది మెజర్మెంట్స్ అనేవి మీ ఇష్టం. చిన్న కప్పు తీసుకుంటారా పెద్ద కప్పు తీసుకుంటారా అనేది మీ ఇష్టం. కాకపోతే మీ మిగతా మెజర్మెంట్స్ అన్నీ కూడా అదే కప్తో తీసుకోవాలి. ఇప్పుడైతే రవ్వని చక్కగా నేతిలో బాగా వేయించుకోవాలి. అలా వేగేటప్పుడు యాలకుల్ని లోపల గింజల్ని మెత్తని పొడి చేసుకొని రవ్వతో పాటు వేయించుకుంటే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఆ రవ్వ వేగేలోపు వేరే గిన్నెలో ఒక కప్పు రవ్వకి రెండున్నర కప్పుల నీళ్లు పోసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు చూసినట్లయితే రవ్వ చక్కగా వేగింది. ఇలా వేగిన రవ్వలోకి మనం వేడి చేసుకున్నటువంటి నీళ్లు వేసుకుంటూ ఉండలనేవి లేకుండా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నీళ్లు పోసినప్పుడు రవ్వ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా బాగా దగ్గరగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. రవ్వ ఉడికినప్పుడు సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోకైతే ఒక పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోండి. మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. నేనైతే పౌడర్ వేసుకున్నాను, మీరైతే బెల్లం వేసుకున్నట్లయితే బాగా మెత్తగా దంచి వేసుకోండి. మీకు ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ కానీ బెల్లం కానీ కరెక్ట్గా సరిపోతాయి. నేను మిల్క్ పౌడర్ వేయడం వల్ల బెల్లం అనేది త్రీ బై ఫోర్త్ వేసాను, లేకపోతే మీరు వన్ కప్ అయినా వేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను పౌడర్ వేసాను కాబట్టి తొందరగానే కలిసిపోతుంది. ఇప్పుడు ఉండలనేవి లేకుండా జాగ్రత్తగా దగ్గరగా అయ్యేంత వరకు మనం బెల్లం వేసాం కాబట్టి అది కాస్త కరుగుతూ కొద్దిగా లిక్విడ్గా వస్తుంది. ఆ లిక్విడ్గా ఆ లిక్విడ్నెస్ అనేది పోయి దగ్గరగా అయ్యేంత వరకు సిమ్లోనే పెట్టి బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఉండలనేవి ఉండకూడదు, సాఫ్ట్గా అవ్వాలన్నమాట. చూసారు కదా, ఇలా ముద్దలాగా తయారవుతుంది. ఇలా అయిన తర్వాత మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయినట్టుగా కనిపిస్తుంది కదా. సో ఇలా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు చూసినట్లయితే సో రవ్వ మిశ్రమం అనేది కొంచెం గోరువెచ్చగా అయింది. ఇప్పుడు మనం మోదికల మౌల్డ్స్ తీసుకోవాలి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఆ మోదికల మౌల్డ్ తీసుకొని దానికి లోపల కాస్తంత నెయ్యిని అప్లై చేసుకొని ఈ రవ్వ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా లోపల స్టఫ్ చేసుకోవాలి. మనము పైనుంచి పెడుతున్నామంటే లోపల కాస్త గ్యాప్స్ ఉంటాయి. గ్యాప్స్ ఉండకుండా మనకి పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే ఫస్ట్ మనం లోపలికి ఫిల్ చేసుకున్నాక ఫింగర్స్ తోటి అటు ఇటు లోపల నేను ఒత్తుతున్నాను చూడండి, ఆ విధంగా మొత్తం కూడా ఇలా ప్రెస్ చేసుకోవాలి. అలా ప్రెస్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకి షేప్ దగ్గర ఏదైనా గ్యాప్ ఉన్నప్పుడు ఆ గ్యాప్ అనేది లేకుండా చక్కగా షేప్ అనేది మనకి అవుట్ సైడ్ లేయర్ అనేది బాగా కనిపిస్తుంది. ఇలా స్టఫ్ చేసేటప్పుడు లోపల మీకు కాస్త గుంటలాగా వస్తుంది కదా, అక్కడ మీరు కావాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ని ఫిల్ చేసుకోవచ్చు. బాదం, కాజు, పిస్తా, టూటీ ఫ్రూటీ ఇవన్నీ కట్ చేసి మిక్స్ చేసి లోపల కాస్త డ్రై ఫ్రూట్స్ని ఫిల్ చేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఇలా ప్రెస్ చేసిన తర్వాత దీన్ని డిమోల్డ్ చేసుకుంటే చక్కని మోదకల షేప్లోకి మనకి మోదకలు అయితే రెడీ అయిపోతాయి. మనము బెల్లం వేసాం కాబట్టి ఈ కలర్లోకి వచ్చింది. అదే మనం షుగర్ వేసామనుకోండి, అందులో కాస్తంత ఫుడ్ కలర్ వేసుకున్నారు అంటే మనకి లైట్ ఎల్లో కలర్లోకి వస్తుంది. నేను బెల్లం బెల్లం కూడా చాలామంది కొంచెం ఆర్గానిక్ బెల్లం యూజ్ చేసినట్లయితే ఈ కలర్ వస్తుంది. కొన్ని ఎల్లో కలర్లో ఉండే బెల్లం కూడా ఉంటుంది కదా, సో అవి అంటే మనం బెల్లం యూజ్ చేసే దాన్ని బట్టి ఆ కలర్ అనేది ఉంటుందన్నమాట. మిగతా మిశ్రమాన్ని కూడా ఇదే విధంగా మోదకల్ మౌల్డ్లోకి వేసుకొని ప్రెస్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే మోదకలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా సింపుల్ అండి. మనకి ప్రసాదాలు చేసేటప్పుడు ఒకవేళ టైం లేదు, నాకు మోదకలు చేసి చేసుకోవడానికి టైం లేదు అంటే మిగతా ప్రసాదాలు చేసుకోవడానికి టైం లేదు అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా ఈ మనకి ఎన్ని నైవేద్యాలు పెట్టినా మోదకలు అనేవి తప్పనిసరిగా పెట్టాలి స్వామివారికి. కాబట్టి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అండ్ అలాగే మనకి గణపతి మండపం దగ్గరికి కూడా చాలామంది తీసుకెళ్తూ ఉంటారు కదా ప్రసాదాలు. అలాంటప్పుడు కూడా మీరు ఇలా చేసుకొని తీసుకెళ్లారనుకోండి, చూడడానికి చాలా బాగుంటాయి. అండ్ నైవేద్యానికి ప్రసాదానికి కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ మోదుకలు, ఇన్స్టంట్ మోదుకలు అని చెప్పొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, రెడీ అయిపోయాయి. సో తప్పకుండా మీరు ఈ వినాయక చవితి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Thank you friends, thanks for watching.